హైవేస్ అన్నయ్య పాలన ఓ రేంజ్లో ఉంది. నూట డెబ్బై నూట డెబ్బై గెలుస్తామని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటూ ఉంటారు. పాపం అందుకేనేమో నిన్నటి నిన్న nandikotkur అక్కడ arthur అని ఉంటాడు ఎమ్మెల్యే, అతను మన కాంగ్రెస్లోకి జాయిన్ అయ్యాడు. షర్మిల యొక్క దాన్ని ఏం చెప్పాలి, షర్మిల స్వాగతం పలికితే మేడం వస్తున్నా మేడం నా కాంగ్రెస్ పార్టీలోకి అంటూ వెళ్ళాడు. ఏది నూట డెబ్బై స్థానానికి గెలవబోయే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అద్భుతమైన పరిపాలన అందిస్తున్నట్టు వైఎస్ఆర్సీపీ నుంచి ఆల్రెడీ ఆ పార్టీల నుంచి జనసేనలోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, టీడీపీలోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, సిట్టింగ్ ఎంపీలు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు స్వామి, పదిహేను మందికి పైగా ఉన్నారు ఇప్పుడు కాదు. నేను వాళ్ళు కూడా చెప్పట్లా, ఏం చెప్తున్నాను, అసలు అతి గతి లేదని అంటున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఏపీలో కాంగ్రెస్. ఆ పార్టీలోకే మేము వెళ్తున్నామని చెప్పేసి నూట డెబ్బై స్థానాలు గెలుస్తా అనుకుంటున్నటువంటి వైసీపీ నుంచి వెళ్తున్నారు. ఈరోజు సిట్ chintalapudi sitting MLA eliza, అతను కూడా రామ్ రామ్ వైసీపీ అని చెప్పేసి వీళ్ళు కాంగ్రెస్లో జాయిన్ అయిపోయాడు షర్మిలని కలిసి. వీడు ఎందుకు ఇస్తాను తెలుసా, ఇంకా ఎవరన్నా జగన్ వరస్ట్ పరిపాలన చేసినా, అధ్వానంగా రాష్ట్ర పరిస్థితి ఉన్నా, ఇంకా బానిసత్వంతోనో ఓ రకమైనటువంటి సైకో ట్రాప్లో పడో మీరు కానీ ఇంకా వైసీపీకి ఓటేది అనుకుంటే మిమ్మల్ని ఒకసారి అద్దంలో చూసుకోండి. ఇప్పుడు చెప్పినటువంటి ఎవరైతే వైసీపీని వీడి కాంగ్రెస్లోకి వెళ్ళిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ జ్ఞానోదయం ఎలా అయిందంటే తెలుసుకోండి. ఇప్పటికైనా రాష్ట్రాన్ని బాగు చేసుకోండి. అండ్ వైసీపీ వాళ్ళు సిగ్గు తెచ్చుకోండి. మిమ్మల్ని చూసి జనాలు ఏం చేయాలంటే రేపు ఓట్లలో చెప్తారు, ఎన్నికల్లో చెప్తారు. బట్ మీ పార్టీలో ఉండి అధికార పార్టీ నుంచి మీరు సీట్లు కేటాయించిన తర్వాత గుమ్మనూరు జయరాం వేరే సైడ్ వెళ్ళిపోయాడు. ఈరోజు వచ్చేసి వరప్రసాద్ సిట్టింగ్ ఎమ్మెల్యే బీజేపీలోకి వెళ్ళాడు, eliza సిట్టింగ్ ఎమ్మెల్యే కాంగ్రెస్లోకి వెళ్ళాడు. మీది ఒక పార్టీ, మరలా నూట డెబ్బై రూపాయలు మీరు గెలుస్తారు. రోడ్లు ఉండవు. ఏయ్ అన్నం కూడు ముఖ్యమా రోడ్లు ముఖ్యమా? రోడ్లు ఏం పెడతారా నీకు? అన్నం పెడతాంటే మేము అన్నం తిను. ఎవడబ్బు సొమ్ము పెడుతున్నా నువ్వు? ప్రజల పన్నులు కడితే వస్తున్న డబ్బు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన గ్రాంట్లు. రాజధాని ఏదంటే రాజధాని ఎవడికి కావాలి? నెల నెల పథకాలు ఇస్తుంటే వీళ్ళు అసలు పరిపాలకులా? అసలు పాలించడం వచ్చా? సరిగా మాట్లాడతాం రాదు, పేపర్ చూడకుండా పేపర్ చూసి కూడా మాట్లాడతారు రాదు కొంతమందికి అయితే. వీళ్ళని ఎవడు గెలిపించాడో, ఎవరు ఓట్లు వేశారు ఏంటో కనుక బాబోయ్, నిజంగా ఇటువంటి దిక్కుమాలిన దరిద్రమైన పరిపాలన నేనైతే చూడలే. ఇది నేను అంటున్నది కాదయ్యా, సగటు మనిషిగా ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఎంతోమంది రోజు చెబుతూ బాధపడుతున్నటువంటి దానినే ఒక జర్నలిస్ట్ జస్ట్ సింగిల్ వర్డ్లో చెప్పారు.